దివి లీలా మాధవరావు రేషన్ డీలర్ల రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ గత వైసీపీ ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో రేషన్ డీలర్ల వ్యవస్థను భ్రష్టు పట్టించి రోడ్డు పాలు చేసిన ఘనత అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది. మా వ్యవస్థను పూర్తిగా నిర్మూలించడానికి మాకు సమాంతరంగా ఎండీ వ్యవస్థను తీసుకొచ్చి డీలర్ వ్యవస్థ నిర్మించాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా కేంద్ర ప్రభుత్వం సహకారంలో పురంధేశ్వరి గారి ద్వారా, పవన్ కళ్యాణ్ గారి ద్వారా, చంద్రబాబు నాయుడు గారి ద్వారా మా వ్యవస్థను నిలబెట్టుకోవడం కోసం ఎంతో కృషి చేసి స్టాకిస్టులుగా రూపాంతరం చేరే స్థాయిలో మేము ఉండటం జరిగింది. తీసేయకుండా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అన్ని వ్యవస్థలను నిర్వీర్యం చేసినట్టు విధంగానే రేషన్ డీలర్ల వ్యవస్థను కూడా నిర్వీర్యం చేసి కేంద్ర ప్రభుత్వం ద్వారా ఆహార భద్రతా చట్టం ద్వారా రేషన్ డీలర్లు పంపిణీ చేయాల్సి ఉన్నా కానీ దానికి నిబంధనలు అమెండ్మెంట్ చేసుకుని సమాంతర వ్యవస్థ ఎండిఓల ద్వారా పంపిణీ చేశారు. నిన్న గౌరవ మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ కాకినాడ ఒక్కసాటే చెక్ చేస్తే 7,500 టన్నులు మెట్రిక్ టన్నుల బియ్యం ఇవాళ దొరికిందంటే దానికి కారణం ఎవరు? ఈ ఎండీ వ్యవస్థ కదా పంపిణీ బాధ్యత, వారి ద్వారానే ఇవన్నీ జరుగుతుంది. వాళ్ళ పార్టీ కార్యకర్తలు ఎండిఓల ద్వారా నియమించుకున్నారు, ఎండిఓల్ని వాళ్ళ పార్టీ కార్యకర్తలను వేసుకున్నారు. అదే వ్యానుల ద్వారా ఈరోజు చేశారనేది జగమెరిగిన సత్యం. ఇవాళ ఎన్టీ రామారావు గారు కానీ ఆహార భద్రతా చట్టం, పీడిఎస్ కంట్రోల్ ఆర్డర్ ఏం చెప్తుందంటే ఈ యొక్క డీలర్లందరినీ కూడా అన్ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద నియమించారు. అప్పట్లో వాళ్ళు ఏం చెప్పారంటే, మేము ప్రభుత్వం ఇచ్చే కమిషన్ మీ కుటుంబానికి సరిపోదు కనుక రేషన్ షాపులోనే నాన్ పీడిఎస్ సరుకులు కూడా మీరు అమ్ముకుని కొంత ఆదాయం పొందమన్నారు. ఈ ప్రభుత్వం చేసిన సమాంతర వ్యవస్థ వల్ల కార్డుదారులు ఎవరో మా దగ్గరికి రావట్లా. అందువల్ల మేము 10,000 రూపాయల ఆదాయం కోల్పోయాం. అందువల్ల చాలామంది డీలర్లు వాళ్ళ నైట్ వాచ్మెన్ కానీ ఆటోలు నడుపుకుంటూ వాళ్ళ కుటుంబాన్ని పోషించుకునే పరిస్థితి వచ్చింది. ఈ ప్రభుత్వం డీలర్లకు అన్యాయం చేసింది కనుక మా రాష్ట్ర సమాఖ్య రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి ఎన్నికలకు ముందే రాష్ట్రంలో ఉన్న రేషన్ డీలర్లందరూ కూడా ఈ యొక్క ఎన్డీఏ పార్టీలకు మా మద్దతు ఇస్తామని చెప్పి ప్రకటించాం. దానికి అనుగుణంగానే వారు కూడా మా డీలర్ల సమస్య పరిష్కారం కోసం వారి యొక్క మేనిఫెస్టోలో ఇది పెడతాం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. కనుక మన యొక్క వ్యవస్థకి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, రేషన్ డీలర్ల ఫ్రెండ్లీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి డీలర్లందరూ కూడా న్యాయం జరుగుద్దని చెప్పి ఈ సందర్భంగా మేము గట్టిగా నమ్ముతున్నాం. దానిలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా డీలర్లందరూ కూడా భరోసా యాత్రలో ప్రారంభించి అన్ని జిల్లాలు కూడా తిరుగుతూ ఉన్నాం. ఈ రోజున బాపట్ల జిల్లాలో నూతన కమిటీ ఎన్నుకున్నాం. దాంట్లో బాపట్ల జిల్లా అధ్యక్షులుగా వెంకటేశ్వరరావు గారు, ప్రధాన కార్యదర్శిగా దడ్డు ప్రభాకర్ రావు గారు, తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్గా మన నాగరాజు గారు, అట్లాగే కోశాధికారిగా భట్టిప్రోలు మండలానికి చెందిన వెంకట్రావు గారిని ఎన్నుకున్నాం. మిగతా కమిటీలు వేసుకుని జిల్లా సంఘాన్ని పటిష్టం చేసుకుని మా డీలర్ల సమస్యలన్నీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడంలో మేము తీవ్రంగా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను.